మనిషి అన్నవాడికి జీవితం ఎప్పుడూ మల్లె పువ్వుల పరుపులాగా మెత్తగా ఉండదు. చూడండి, ఇక్కడ చక్కగా పుష్పాలతోటి మంచి ఫ్లోర్ ఏర్పాటు చేశారు. నడిచే వాళ్ళకి కాళ్ళకి పాపం ఏం శ్రమ కలగకూడదు అని ఉద్దేశంతో. అంటే దీని మీద నడుస్తుంటే చాలా హాయి హాయిగా అనిపించాలి అని వాళ్ళ ఉద్దేశం ఆ వేసిన వాళ్ళకి. మానవ జీవితం అట్లా ఉండదు. మీకు ఇక్కడ పక్కనే సముద్రం ఉంది. ఆ సముద్రం లోపలికి ఎప్పుడైనా వెళ్ళారా? ఎంతమంది? ఈసారి ఎప్పుడైనా వెళ్ళండి, పక్కనే ఉంది కదా మనకి పక్కనే. ఒకసారి దాంట్లోకి వెళ్ళి చూడొచ్చు, ఒకసారి సరదాగా ఎట్లా ఉంటుందో. అంటే సరదాగా పెడితే పర్వాలేదు, పక్కన ఎవరినైనా కొంచెం సమర్థుల్ని పెట్టుకుని పెడితే సుఖంగా మళ్ళీ బయటకు వస్తాం. లేకపోతే అందులో వచ్చే అలల తాకిడికి ప్రభావానికి మనం ఇబ్బందుల పాలు కావచ్చు. జీవితం అనే దాంట్లో ఎప్పుడు కూడా అలలుంటాయి. ఒక్కొక్కసారి పెద్ద పెద్ద కెరటాలు, ఒక్కొక్కసారి చిన్న చిన్న కెరటాలు. పెద్ద కెరటాలు వస్తే ఏం చేయాలి, చిన్న కెరటాలు వస్తే ఏం చేయాలి? మరి మీరు వెళ్ళలేదు కనుక మీకు తెలీదు. కానీ మేము వెళ్ళాం ఒకసారి పూరీ జగన్నాథ క్షేత్రంలో. మా దగ్గర వేదాలు చదువుకునే చిన్న చిన్న పిల్లల్ని తీసుకుని వెళ్ళాం మేము అక్కడికి. స్నానం చేద్దామని సముద్రంలోకి వెడితే అక్కడ వాళ్ళంతా అంతా చిన్న చిన్న పిల్లలు. వాళ్ళు స్నానం చేద్దాం అనుకుని టక్కమని వచ్చి ఒక అల కొట్టేది. కొట్టగానే వాళ్ళు ఇలా వెనక్కి పడిపోతూ ఉండేవాడు. మళ్ళీ లేచే లోపల వెనక నుంచి వెళ్ళిన నీళ్లు మళ్ళీ ముందుకు వచ్చి వాడిని ముందుకు తోసేది. లేచి నిలబడే లోపల ఇంకొక అల వచ్చి కొట్టేది, వెనక నుంచి అది మళ్ళీ లోపలికి ఏం చెయ్యాలో మొట్టమొదట పాపం తెలియలేదు మాకు. అది అప్పుడే కొత్తగా సముద్రంలోకి మేము కూడా వెళ్ళాం, చేత మాకు అంతకుముందు ఎక్స్పీరియన్స్ లేదు. ఎలా స్నానం చేసేది? లోపలికి వెడదామంటే ఒక అల ముందు నుంచి కొట్టే, వెనక నుంచి మళ్ళీ ఆ నీళ్లు లోపలికి లాగే, మళ్ళీ ఇంకోటి బయటికి తోసే, ఒకటి లోపలికి లాగే, ఒకటి బయటికి తోసే లోపలికి లాగే. మొసలి ఏనుగుని ఆ ఇబ్బంది పెట్టినట్టుగా గజ ఆకర్షతే తీరే గ్రహ ఆకర్షతే జలౌ అన్నట్టుగా ముందు వెనక ముందు వెనక ఇబ్బంది అవుతూ ఉంటే అక్కడ ఉండేటటువంటి మత్స్యకారులు కొంతమంది ఉన్నారు. వాళ్ళు చెప్పారు మాకు, స్వామి అలా కాదయా, మేము చెప్తాం విను, చిన్న చిన్న అలలు వస్తుంటాయే, వస్తే ఒకసారి పైకి జంప్ చేయండి, ఆ అల వెళ్ళిపోతుంది. మరి పెద్ద అలలు వస్తేనో పెద్ద అల వచ్చినప్పుడు చక్కగా తల వంచండి, అది పైనుంచి వెళ్ళిపోతుంది, మీరు హాయిగా నిలబడి స్నానం చేయొచ్చు అన్నాడండి. My God, ఒక మత్స్యకారుడు చెప్పిన పాఠం చక్కగా అందరికీ స్నానం చేసి రావడానికి దారి చూపించింది. ఆ వేళ మానవ జీవితంలో ప్రయాణం చేద్దాము మంచిగా అనుకున్న వాడికి ఈ జీవితంలో ఎదురయ్యేటటువంటి ఆటుపోట్లని తట్టుకోవడానికి ఓ గొల్ల పిల్లవాడిచ్చిన ఉపదేశం భగవద్గీత. అక్కడ ఒక మత్స్యకారుడు మాకు చెప్పాడు, ప్రపంచంలో మానవాళికి అందరికీ గొల్ల పిల్లవాడు చెప్పాడు, అదే భగవద్గీత.